రేపు నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు పర్యటిస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి కేవీఆర్ పెట్రోల్ బంకు కూడలి నుంచి నర్తకి సెంటర్ వరకు భారీ రోడ్ షో జరగనుంది. అనంతరం నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిలు నర్తకి సెంటర్లోని సభాస్థలిని పరిశీలించారు. కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్వచ్ఛందంగా ప్రజలు తరలి రానున్నారని, ఎవరికీ ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు. అందరం కలిసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పర్యటనను విజయవంతం చేద్దామని పిలుపునిచ్చారు.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్ర‌బాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ ప‌వ‌న్ క‌ళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.